అతను బలం ఉందో బలం లేదో తర్వాత తర్వాత మనం వెనకల అతనికి చాలా వెనకల సపోర్ట్ ఉంటుంది, మొత్తం అసోసియేషన్ అంతా ఉంటుంది. అవన్నీ కాదు, చాలా బజార్లో ఉండాల్సింది.
దాని పేర్లు కూడా ప్రకటిస్తాము. కోశాధికారులు కూడా ముగ్గురు, జాయింట్ సెక్రటరీ ఐదు మంది, ఇలా కొంత
మనం తీసుకొని పోవాలా, మనం ఇబ్బంది పెట్టకుంటున్నారు, మనం పార్టీలతో పెట్టుకోవడం లేదు. చెప్పినాను ఇంతకుముందే, సీక్రెట్ గా జరిగిపోయినట్టు జరిగిపోయింది బయట తెలియకుండానే. అటువంటి పొరపాటు
ఉంటే ఏ విధంగా బంగారు వ్యాపారస్తులు బాగుపడతారో ఆలోచించండి. ఇల్లు
ఉంటాను, చెప్పినట్టు ఉంటాను.
ఇప్పుడు ఈరోజు పక్కన వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది, రేపు నాకు ప్రాబ్లం వస్తుంది. పక్క ఇప్పుడు ఇరవై మంది ముప్పై మంది కాదు, యాభై మంది.
అబ్జెక్షన్ అనుకోకుండా నిర్ణయించుకుంటారా? నిర్ణయించుకోండి. మీరేమన్నా
సెక్రటరీగా అయినా కూడా సరే
నాగరాజ్ లే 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 లే.
నా మనవి ఏదైనా కూడా, ఎందుకంటే మనకు ముఖ్యంగా ఒక ఆఫీస్ కావాలి.
మనకు బాడీ ఏం అవసరం లేదన్నా, మన అసోసియేషన్ రూమ్ ఉంది.
ఒక్క ఒక్క మాట కార్యవర్గ కార్యవర్గాన్ని ఎంచుకునేదానికి ఈ యొక్క మీటింగ్ అరేంజ్మెంట్ చేసినాము. ఇక్కడ కొత్త కార్యవర్గం కూడా సామరస్యంగా ఏమి ఇది లేకుండా అంతా స్వయంగా జరిగిపోయింది. ఈ మీటింగ్ ముఖ్యంగా ఎందుకంటే మేము ఏర్పాటు చేసింది కొన్ని సమస్యలతో ఏదో ఏమన్నా కొన్ని పట్టుకరావడము, వాడిని దొంగగా ఇచ్చేసుకోవడము, ఈ అంగళ్ళ దగ్గరికి రావడము, ఈ అంగట్లు అమ్మినానండము, ఆ అంగట్లు అమ్మినానండము, ఇట్లా చాలా ఫాల్స్ కేసులు జరుగుతూ ఉంటాయి. ఏదో తెలిసో తెలియకో ఏదన్నా కొనింటే అది కూడా డైరెక్ట్గా దొంగలతో కొనేవాళ్ళు లేరు మన వాళ్ళు. ఎవడో మీడియేటర్ ఉంటాడు ఆ షాప్కు తెచ్చినోడు, వాని చేతికి ఆ దొంగ ఇస్తే ఆ మీడియేటర్ వచ్చి ఇక్కడ అమ్మడము, ఆ అమ్మే దాంట్లో కూడా ముఖ్యమైన ఉంటేనే తీసుకోగలుగుతారు మన వాళ్ళు. ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర తీసుకునేది ఏం లేదు. అటువంటి దాంట్లో ఏమవుతుందంటే ఒకవేళ మన వాళ్ళు ఒకవేళ పదివేల రూపాయలు వస్తువు ఆ మమ్మీ పో వాళ్ళ అమ్మినాడు అనుకోండి, ఆ దొంగ వస్తువు మధ్యలోని మీటర్ వచ్చి పదివేలు ఉంటేదో నాలుగు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయలు దాని మీద ఒక ఐదు వందల రూపాయలు వచ్చినా ఎక్కువ రాదు. అట్లా అద్దుమానంగా తీసుకోరు. మీడియేటర్ ఎట్లంటే నాలుగు అంగళ్ళు పోయి కనుక్కొని వచ్చి ఇక్కడ ఏదన్నా అమ్మేదానికి ప్రయత్నం చేస్తాడు. అతనేం చేస్తున్నా అంటే ఈ దొంగకు పదివేలు తీసుకుంటే అక్కడ రెండు వేలు ఇస్తానాడో మూడు వేలు ఇస్తానాడో తెలియడం లేదు. వాడు దొంగ ఏం చేస్తాడంటే బయట అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు, ఏ షాపులో పోతున్నారు ఏం కథ అనేది. దానివల్ల కూడా మేమేం చెప్తా ఉన్నామంటే మన వస్తువు అయితేనే మనం కొందాం.
మన షాపు సీల్ ఉండి మనం ఏదన్నా ఉంటే మనం తీసుకుందాం. ఈ మీడియేటర్లు కూడా వాడిచ్చే దాంట్లో అంతో ఎంతో ఆశపడి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మనకు దగ్గర తెలిసిన వ్యక్తే ఉంటాడు. మీ ఏమన్నా నేను తెచ్చినానే మీరు తీసుకోకుంటే ఎట్లా, మీ షాపులో ఏ వస్తువులు కొన్నాను ఆ వస్తువులు కొన్నానని చెప్తాడు వాడు. అట్లాంటప్పుడు మేము కొన్ని దాంట్లో ఆలోచన చేయాల్సింది వస్తూ ఉంది, తీసుకోవాల్సింది వస్తూ ఉంది. కానీ దొంగ ఇచ్చినాడు, వేరే వాడు నాకు ఇచ్చినాడు, నేను నమ్ముతున్నాను అనే మాట ఆ మీడియేటర్ చెప్పడం లేదు. కాబట్టి కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి. ఆ పొరపాట్లు జరిగినప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు నువ్వు డైరెక్ట్ పోయి అమ్మినావా, మీడియేటర్ అయితే ఏమన్నా మధ్యలో మనిషి ఉన్నాడా అనే ఉద్దేశంతో ఏర్పాటు చేసుకోవాలి. మధ్యలో మనిషి ఉన్నాడు, వాడు తెచ్చిందానా మేము తీసుకున్నాము అని మేము వాదులాడతాం. కానీ మధ్యలో మీడియేటర్ మనిషిని చూపించడం లేదు వీళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు. వాడిని కూడా తీసుకుంటారు దీంట్లోకి, వాడిని కూడా భాగస్వామ్యం చేసి వాళ్ళ దగ్గర కూడా ఇలా రికవర్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి అట్లా ఏదన్నా ఉంటే మనం మేము మా యొక్క లాయర్ని కూడా ఈ అసోసియేషన్కి ఏర్పాటు చేసుకుంటున్నాము. మధ్యలో దొంగ వచ్చినప్పుడు డైరెక్ట్గా షాపులో ఒకవేళ మీరు చూపిండి, మా అసోసియేషన్ రూమ్లో కూర్చోవాలా, మా సభ్యులంతా వస్తారు, వాళ్ళు విచారిస్తారు, మా షాపుని కూడా పిలిపిస్తాము, కూర్చోబెడతాము, నిజమా అబద్ధమా, అవునా కాదా మా లాయర్ గారు అడుగుతారు. దానికి సంబంధించి ఎక్కడ దొంగతనం జరిగింది, ఎక్కడ ఇది అయింది, ఏ విధంగా వీళ్ళు దొంగతనం చేసినారు, ఎక్కడ మీదేంది, దానికి సంబంధించిన రికార్డు ఏంది అని కూడా మేము మా లాయర్ గారి తరఫున అడిగేదానికి మేము దాన్ని ఇచ్చేస్తున్నాము. కాబట్టి దయ ఉంచి మనం మేము ఈరోజు కూడా అసోసియేషన్లో చెప్పేది అంతే, తెలిసిన వ్యక్తి కానీ ఎవరన్నా కానీ అతను మనకు చాలా ముఖ్యము, మన షాప్కు వచ్చి బాగా మన దగ్గర ఉంటున్నాడు చేస్తున్నా అంటే అటువంటి వ్యక్తి దగ్గర తీసుకోవాలి. వేరే ఎవడన్నా వచ్చి ఏదో ఎప్పుడో మన షాప్కి వచ్చి చేసి ఇవన్నీ చేస్తున్నారు, నీ దగ్గర నేను కొన్నాను నువ్వు తీసుకుంటే కూడా మా వాళ్ళు కూడా తీసుకున్నారు కూడా ఇప్పుడు ఆ ప్రయత్నం చేయడం లేదు. ఏదో వస్తే ఐదు వందలు వెయ్యి రూపాయలు వస్తే దానికి పదివేల రూపాయలు కట్టాల్సింది వస్తా అంటే ఈ వ్యాపారం లేని సమయం ఇప్పుడు పూర్తిగా మార్కెట్ అంతా చాలా వీక్ ఉంది. అటువంటి చిన్న చిన్న షాపుల దగ్గర పోయి పడి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పది రూపాయలు వస్తువు కొంటే నువ్వు వెయ్యి రూపాయలు వస్తువు కొన్నావు అని దౌర్జన్యంగా లాగడము చేయడము, రా తీసుకురా లేకుంటే మేము ఈడ్చుకొని పోతాము చేస్తామనేది బెదిరియడం ఇటువంటివి ఉన్నాయి ఈ డిపార్ట్మెంట్లో. దయవుంచి చెప్తున్నాము, మేము అసోసియేషన్ అంతా ఏకమవుతాం. ఏదన్నా రియల్ ఉంటే అసోసియేషన్లో వచ్చి చెప్పండి, పిలిపిస్తాము మా షాప్ వాళ్ళకు. మమ్మల్ని అగౌరవంగా పరచొద్దు, మేము వ్యాపారస్తులము, పది మంది సమాజంలో గౌరవంగా తిరిగే వాళ్ళము, మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రసక్తి చేయొద్దు, దయవుంచి చెప్తున్నాము. అట్లా ఏదన్నా ఇబ్బంది జరిగితే మా వాళ్ళు కూడా అన్నిటి కూడా సిద్ధంలో ఉంటారు. షాపులు బంద్ చేసి కూడా మేము దీన్ని పోరాడడానికి ఇది ఉన్నాము. న్యాయపరంగా ఉంటే మేము ఇచ్చేదానికి సిద్ధం. ఏదో పొరపాటు జరిగింది, తులం కొంటే తులం చెప్పండి, ఏదంటే ఇప్పించగలుగుతాం, ఏదో అంత అయితే మేము ఇచ్చేసి. అమ్మేవాడు కూడా వాడేమో రూపాయి వస్తువు మనకి పది పైసలకి ఇవ్వడం, రూపాయి వస్తువుకు ఎనభై ఐదు పైసలు తొంభై పైసలు తీసుకుంటాడు మా దగ్గర. దానికోసం వాడు వచ్చేది అంతో ఇంతో వస్తే దానికి పదింతలు కట్టాలంటే ఇప్పుడుండే కష్టకాలంలో ఎక్కడి నుంచి తేగలుగుతారు? దయవుంచి చెప్తున్నాము, ఇటువంటి సమస్యలు లేకుండా రియల్గా ఏదన్నా ఉంటే చెప్తే మా అసోసియేషన్కు మీరు వచ్చి తెలిపితే మా లాయరు మేము మా సభ్యుల మధ్య కలిసి దాన్ని పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కానీ దయ ఉంచి ఫ్రాడ్ అనేది తేవద్దు. చాలా కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు వ్యాపారస్తులు. ఇదే మేము కోరుకుంటున్నాము. ప్రెసిడెంట్లు, తర్వాత వైస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, దానికి ఇదంతా ఇదే ఉండదు.
మనం చెప్తామండి.
మీ పేర్లు రేపు చెప్తాం దీనికంతా.